పాకిస్తాన్ మన భారత్ పైన చేసిన ఉగ్రదాడి తర్వాత ప్రతి ఒక్కరి మనసులో కూడా ఒకటే ఆలోచన ఉంది, ఎందుకు దాంతో యుద్ధం చేసి ఓడించి పడేయండి, ఎంతసేపు ఈ విధమైన ఆలోచన మాత్రమే ఉంది. అయితే ఎందుకు అలా ఉంది అంటే, మన దగ్గర విదేశాంగ మాదక ద్రవ్య నిలువలు అయితే 680 మిలియన్ డాలర్లు అయితే మన దగ్గర ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఎంత ఉన్నాయి? ఈడ్చి కుట్టితే ఒక 10 మిలియన్ డాలర్స్ ఉన్నాయి. దాంతో వాళ్ళు వాళ్ళ పెట్రోల్ కూడా చేయించలేరు, అంటే ఆ బండ్లకి పెట్రోల్ కూడా కొట్టించలేరు. ఇంతకు ముందులాగా ఎదురెదురుగా తుపాకీలతో కాల్ చేసుకునే ప్రకారమే అయితే కనుక చేయొచ్చు యుద్ధం, ఎంతసేపు ఒక వారం 10 రోజుల్లో పోద్ది. కానీ ఇప్పుడు ఆ యుద్ధాలు అలా లేవు, హెలికాప్టర్ల నుంచి పైన జెట్ల అలా చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఒక పెట్రోల్కి కానీ దేనికి కానీ ఖర్చే సరిపోదు. కానీ వెనక నుంచి సాయం చేయడానికి చైనా ఉంది. ఆ చైనా డబ్బుల రూపంలోనేంటి, ఆయుధాల రూపంలోనేంటి, అన్ని రకాలుగా కూడాను పాకిస్తాన్కి చైనా సాయం చేస్తుంది. పోనీ ఆ రకంగా కూడాను యుద్ధం చేసినా సరే గెలిచే అవకాశం అయితే లేదు. అన్ని రకాలుగా కూడా పాకిస్తాన్ అడిగిపోవాల్సిందే. ఎందుకంటే రష్యా ఉక్రెయిన్ది యుద్ధం జరిగినప్పుడు చూశారు కదా, రష్యా ఉక్రెయిన్ యుద్ధంలోని ఉక్రెయిన్ చాలా చిన్న దేశం అయినా సరే, చిన్న దేశం అంటే చెప్పండి, చిన్న రాష్ట్రం అది. అలాంటి దాన్నే ఒక 3 సంవత్సరాల్లోనే మొత్తం ఖతం చేస్తారు. అంతేకాకుండాను వెనక నుంచి సపోర్ట్ ఇచ్చినట్టే ఇచ్చి అమెరికా కూడాను సర్వం నాకేసింది. అంటే అక్కడ ఉన్న సహజ వనరులను అయితే అన్నిటిని తీసేసుకుంది. ఇప్పుడు దాని పరిస్థితి, ఉక్రెయిన్ పరిస్థితి ఎలా ఉందో చూసారు కదా, సేమ్ అంతకంటే దారుణంగా అయిపోద్ది అనమాట పాకిస్తాన్ పరిస్థితి. అక్కడున్న నిల్వల్ని, సహజ సిద్ధంగా వచ్చిన వనరులని అన్నిటిని కూడా చైనా దుబ్బేస్తుంది. అలా తీసేసుకోవడం వల్ల వీళ్ళు అడుక్కు తినిపోతారనమాట. ఒకవేళ మనం యుద్ధం చేసి సరే అని గెలిచినా సరే ఆ వనరులు అవి తీసేసుకుంటారు కాబట్టి మనకి అంత బెనిఫిట్ ఉండదు. అది కాకుండాను వీళ్ళు అడుక్కు తినే పరిస్థితిలో వీళ్ళు ఉంటే మనమే వెళ్ళి తిండి పెట్టాల్సి వస్తుంది. అలాంటి దుస్థితి మనకి ఎందుకు? ఇలాంటి వాళ్ళని మనం ఏం చేయాలి? డైరెక్ట్గా వెళ్ళి యుద్ధం చేసేసి మనం ఆ భూమిని కూడా మనలో కలిపేసుకుని ఆక్రమించేయడం కన్నా వాళ్ళు మన దగ్గరికి యుద్ధానికి వచ్చినప్పుడు ఆపడం, అలాగే వాళ్ళు మన దగ్గరికి యుద్ధానికి రాకుండాను వాళ్ళని కట్టడి చేయడం, ఇలాంటి పనులు చేయడం వల్లే మనకి ఎక్కువ బెనిఫిట్ ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఒక దొంగని కానీ మనం ఆపగలమా? అటు దొంగతనం చేయకుండాను వాడు ఎప్పుడు చేస్తానే ఉంటాడు దొంగతనాలు. ఇప్పుడు పట్టుకున్నా తర్వాత మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత చేస్తూనే ఉంటాడు. అలాగే పాకిస్తాన్ అనేది మన చిన్నప్పటి నుంచి చూస్తున్నదే, అది యుద్ధం చేస్తూనే ఉంటది మన పైన, మనం తిప్పికొడుతూనే ఉంటాం. దాని పరిస్థితి అంతే. ఇంకా అలా అని మనం వాళ్ళ దగ్గర చనిపోవాలా, వాళ్ళు చేసే అన్నిటిని భరించాలా అంటే అలాంటి పరిస్థితులు రానివ్వకుండా వాళ్ళని కట్టుదిట్టంగా ఆపడం, అలాగే వాళ్ళు ఏమైనా చర్యలు తీసుకుంటుంటే దాన్ని కట్టుదిట్టంగా ఆపు చేయడం, అలాంటి పనులు చేయడం తప్ప వాళ్ళని వెళ్ళి యుద్ధం చేసేయడం వల్ల మనకు ఒరిగింది ఏమీ లేదు. ఎందుకంటే యుద్ధం చేయడం వల్ల అటు ఆస్తి నష్టం ఉంటుంది, అలాగే ఇటు ఆస్తి నష్టం ఉంటుంది, అలాగే అటు కూడా చనిపోతారు, ఇటు కూడా చాలా మంది చనిపోతారు. ఇది ఒక వారం రోజుల్లో తేలిపోయే విషయము, నెల రోజుల్లో తేలిపోయే విషయం కాదు. ఇంతకు ముందు యుద్ధాలు అయితే అనుకోవచ్చు, ఇప్పుడు వేరే రకంగా యుద్ధాలు జరుగుతున్నాయి కాబట్టి అలా సాగుతూ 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 ఎన్నాళ్ళైనా అలా చేస్తూనే ఉంటారు యుద్ధం. ఆఖరికి మనమే గెలిచేది అనుకోండి, కానీ ఈ లోపు మన ఆస్తి నష్టం, అలాగే జవాన్లు చాలా మంది చనిపోవడం ఇలాంటివి జరుగుతాయి అనమాట. దానికన్నా బెటర్ ఆప్షన్ ఏంటి అంటే వాళ్ళని ఆపు చేయడమే, వాళ్ళని బెదిరించి ఆపడమే మనకి మంచి ఆప్షన్. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేసేయండి. Thanks for watching friends.